లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము ఇరవై మూడవ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అవును, దీని అర్థం నా జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరమైనది నాకు కొదువుగా లేదు. నా ఎడల ఆయన ప్రేమను, ఆయన శ్రద్ధను నేను నమ్ముచున్నాను. కనుక నా వ్యక్తిగత శ్రమలలో కూడా ఆయన నాకు మంచి కాపరి. నా జీవితానికి ఆయన చేసిన ఏర్పాటు శ్రద్ధలలో నేను సంతృప్తి కలిగి ఉంటాను అని దావీదు ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారు. అటువంటి కృపను మనకు ఆయన ఇవ్వాలని, ఆయన కాపుదల మనకు ఉండాలని నా ప్రార్థన. ఆమేన్. ప్రజలు.